సింహరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క లగ్నం అంటే ఈ యొక్క రాశిలో కేతుగ్రహ సంచారం చేయడం వలన ఎప్పుడు కూడా కేతు ఆరు మూడు పదకొండు స్థానాల్లో యోగిస్తూ ఉంటుంది. కానీ అంత కేతు లగ్నంలో ఉండడం అంత మంచిది కాదు. కాబట్టి ఎవరైనా సరే సింహరాశి వారికి సంబంధించి స్వీయంగా మీరు సొంతంగా ఏమైనా డబ్బులు మర్చిపోవడం కానీ, లేకుంటే వస్తువులు మర్చిపోవడం కానీ, ఏదైనా ఒక వస్తువు మీరు వెతుకుతూ వాటి గురించి ఇంకా టైం ఎక్కువ టైం వేస్ట్ చేయడం కానీ, ఏదైనా సరే బ్యాంకింగ్ అకౌంట్స్ రిలేటెడ్ విషయంలో కాస్త అస్వస్థత ఇబ్బంది కలగడం కానీ, సిబిల్ స్కోర్ డ్యామేజ్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే వీరికి షష్టమ స్థానం నందు ఆరవ స్థానంలో సూర్యుడు యోగిస్తాడు. మనకు ఆరవ స్థానం ఎప్పుడు కూడా ఏంటంటే పరివర్తన సంబంధిత, అలాగే విశేషమైనటువంటి లాభం చేకూర్చేటువంటిది. ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, అలాగే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ఫారిన్ కంట్రీస్ వెళ్ళేటువంటి వాళ్ళందరికీ కూడా యోగిస్తూ ఉంటుంది. అలాగే బుధుడు కూడా ఆరవ స్థానంలో యోగిస్తాడు, కుజుడు యోగిస్తాడు, అలాగే శుక్రగ్రహం కూడా ఆరవ స్థానం, శుక్రగ్రహం మాత్రం ఆరవ స్థానంలో యోగించదు, మిగిలిన ఈ యొక్క మూడు గ్రహాలు కూడా యోగిస్తాయి. కాబట్టి ఆరవ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కుజగ్రహ సంచారం వలన ఏవైనా సరే భూ సంబంధిత క్రయ విక్రయ సంబంధిత విషయాల్లో లాభం చేకూరుతూ ఉంటుంది. అలాగే బుధుడు కూడా వీరికి యోగించడం వలన ఆరవ స్థానంలో బుధగ్రహ సంచారం కూడా వ్యాపారస్తులకు లాభం చేకూరుతూ ఉంటుంది. భార్యాభర్తలకు సంబంధించినటువంటిది శుక్రగ్రహ సంచారం కాబట్టి శుక్రుడు ఆరవ స్థానంలో ఎక్కువగా వీరికి విశేషమైనటువంటి సత్ప్రవర్తన, సత్లాభం ఏమి కూడా కలిగించడు. అలాగే సప్తమ స్థానమునందున్నటువంటి రాహువు, సప్తమంలో ఉన్నటువంటి రాహువు సప్తమాధిపతి షష్టమంలో ఉండడం, ఈ రెండు కూడా ఏంటంటే భార్యాభర్తలకు మధ్యలో ఏదన్నా గొడవలు, చికాకులు ఎక్కువ స్థాయిలో తీసుకొచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఏకాదశ స్థానంలో గురుగ్రహ సంచారం మే వరకు, ఈ ఒక్క నెలే కాదండి, మే వరకు కూడా విద్యార్థులకి, గృహిణులకి, ఉద్యోగస్తులకి, వివాహం కోసం ఎదురు చూసేటువంటి వారందరికీ కూడా మే జూన్ వరకల్లా వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి వివాహము, ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఉద్యోగము, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ప్రయోజక ప్రయోజనకరమైనటువంటి విషయాలు, ప్రయోగాత్మకమైన పనులు చేస్తే సక్సెస్ఫుల్ రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఒక్క గురువు చాలు, మిగిలిన ఏ గ్రహాలు అన్నీ కూడా బాగాలేకుండా ఉన్నా కానీ అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడానికి. అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని వల్ల వీరికి అష్టమ శని అనేటువంటిది ఇప్పుడు ప్రారంభమైంది కాదు, ఎప్పటి నుంచో ఇక్కడ ఇక్కడ వీరి యొక్క సింహంలో కేతువు, అష్టమంలో శని ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఏంటంటే అష్టమంలో ఉన్నటువంటి శని వలన వీరు తీసుకునే నిర్ణయాలు కాస్త ఒడిదుడుకులు తేవచ్చు, ఇబ్బందులు తేవచ్చు, తొందరపడి మాట ఇవ్వచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఏవైనా సరే ఇనుప వస్తువులతో చేసేటువంటి సమయాల్లో కానీ, ఏవైనా సరే ఫ్యాక్టరీల్లో కానీ, ఏవైనా సరే కాస్త ఏదైనా సరే ఇండస్ట్రీలో కానీ నూతనంగా ప్రారంభించాలి, ఇంకేమైనా కొత్త కొత్త ప్రోడక్ట్స్ చేయాలనేటువంటి వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా సింహరాశి వారికి సంబంధించి ఈ నెల గురువు పదకొండో స్థానంలో ఉండడము, మిగిలిన మూడు గ్రహాలు కూడా ఈ యొక్క షష్టమ స్థానంలో ఉండడం వలన అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తుంది. అలాగే వీరు ఏ మంత్రాన్ని చదవాలి, ఏ రెమెడీస్ పాటించాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల గురించి, ఈ నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా మనము ఎలాంటి రెమెడీస్ చేయాలి అనేటువంటి విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే, గృహిణులు, విద్యార్థులు, అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క స్తోత్రాన్ని నిత్యం ఉదయం సాయంత్రం పఠనం చేయడం వలన విశేషమైనటువంటి శక్తి, ఆలోచన విధానం అనేది మారుతుంది. అలాగే చాలా అరుదుగా సరస్వతి సూక్తం అని ఉంటుందండి. పిల్లలకి రోజుకొక్కసారన్నా సరస్వతి సూక్తాన్ని వినిపించండి. ఇవాళ రేపు మనకు యూట్యూబ్లలో సరస్వతి సూక్తం అని కొట్టగానే వస్తుంది. రోజు వినమనండి. వినడం అంటే వాళ్ళు అలా కూర్చొని ఆ పదాలని వినమని చెప్తూ ఉండండి. అలా కంటిన్యూగా ఈ నెల రోజుల పాటు వినడం వలన ఏదైనా చదివినటువంటి విషయం తర్వాతి కాలంలో వచ్చేటువంటి యాన్యువల్ ఎగ్జామ్స్ టైంలో కానీ తర్వాతి కాలంలో విశేషంగా మన యొక్క మెదడులో గుర్తుండడము, బాగా ఎగ్జామ్స్లో పర్ఫార్మెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే వ్యాపారానికి సంబంధించినటువంటి వారు ఉన్నారో వారు విశేషంగా విష్ణు సహస్రనామ పారాయణం నిత్యం వినడము, అలాగే ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడము, అభిషేకము చేయడము, దాని వలన విశేషమైనటువంటి సత్ఫలితం పొందడం కూడా జరుగుతుంది. వీటితో పాటుగా ఎవరైతే రాజకీయాల్లో కానీ, ఏదైనా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా ఏదైనా సరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, ఏదైనా సరే ఒక అడ్మిన్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అరుణ పారాయణం చేయించుకోవడం మంచిది. అరుణ పారాయణము, అలాగే ఈ యొక్క నిత్యము కూడా సూర్యాష్టకము చదవడము, అలాగే ఆదిత్య హృదయం పారాయణం చేయించడము, దాని వలన విశేషమైనటువంటి శక్తి సత్ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనము విభాగానికి విభాగానికి చెబుతూ ఉన్నాము. అలాగే ఆరోగ్యం బాగా లేదు అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి శని త్రయోదశి, ఇంకా వీలైతే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ప్రతి శని త్రయోదశి లేదా నిత్య ప్రతి శనివారం నాడు కూడా శని చాలీసా, శని స్తోత్రం చదవడము. శనేశ్వరుడికి చాలా మంది శనేశ్వరుడు అంటూ ఉంటారు, శని ఏశ్వరుడు అన శనేశ్వరుడు, శనేశ్వరునికి విశేషంగా తిల తైల అభిషేకము, తిలములతో తిలా తైలము అంటే నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకము చేయడము, విశేషమైనటువంటి సత్ఫలితం పొందడము. ఆకలితో ఉన్న గుడ్డి వారికి కానీ అంగవికలాంగులకు కానీ భోజనాలు పెట్టించడము, దాని వలన అర్ధాష్టమ అష్టమ శని దోష ప్రభావాలు కూడా దూరమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది ఇవాళ రేపు ఆ మన ఇళ్లలో రెంట్కున్నటువంటి వాళ్ళు ఎవరైనా కాలం చేస్తే వాళ్ళని వెంటనే ఇంట్లో నుంచి ఖాళీ చేయమని చెప్పి చెప్పడము, వారి యొక్క దేహాన్ని, పార్థివ దేహాన్ని ఆ యొక్క ఇంటి దాకా కూడా రానివ్వకుండా ఉండడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీని వలన ప్రత్యేకమైనటువంటి దోషం వస్తుందే తప్ప ఏమీ లేదు. కాకపోతే వారితో నేను చెప్పండి అంటే, అమ్మ మీరు తీసుకొచ్చుకోండి, మీరు చేయించేటువంటి అన్ని కార్యక్రమాలు చేయించుకోండి. ఎందుకంటే మన హైందవ ధర్మంలో ఒక అనాథ ప్రేతానికి ఇంత సహాయం చేస్తేనే మనకు ఎన్నో జన్మల యొక్క పాపములు పోయి సంపూర్ణమైనటువంటి మంచి సత్ఫలితాలు వస్తున్న కాలంలో మన ఇంట మనం బతకడానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి రెంటుకున్నటువంటి వారికి గనక మనం గనక సహాయం చేయడము, ఇంకా వీరితో ధన సహాయం చేయడము, వారి యొక్క కర్మకాండలు ఏమైనా ఉంటే చేయించడము, ఉదక శాంతి లాంటివి చేయించుకోమని చెప్పండి, లేదు పుణ్యాహవాచనం చేయించుకోమనండి, సరిపోతుంది. కానీ వారిని అక్కడి నుంచి పంపించడం మాత్రం మంచిది కాదు. ఇలా విశేషంగా ప్రతి నెల కూడా వివాహం కానటువంటి వారి కోసం జాతకంలో బృహస్పతి శుక్రగ్రహ సంభావిత దోషములు ఉన్నటువంటి వారి కోసము ప్రతి నెల కూడా ఆఖరి మంగళవారం నాడు, ఈ యొక్క జనవరిలో అయితే జనవరి ఇరవై ఏడవ తారీఖు నాడు కన్యావర పాశుపత హోమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. వివాహం కానటువంటి వారి కోసము గంటన్నర రెండు గంటల పాటు చక్కెరతో అభిషేకము, తరువాతకి హోమము, ఎవరి హోమగుండం వారికి ఎవరి శివలింగం వారికి విశేషంగా చేయించడం జరుగుతుంది. అలాగే జాతక రీత్యా వారికి ఎవరైనా సరే జాతకంలో గనక రాహువు నవమ స్థానంలో సంచారం చేసినా, ఏకాదశ స్థానంలో సూర్యగ్రహంతో కలిసి గాని సంచారం చేసినా, లేదా శుక్రగ్రహంతో రాహు కలిసి, లేదా ఇంకేవైనా సరే శుభగ్రహములతో గనక లగ్నంలో రాహుగ్రహ సంచారం చేసినా ప్రత్యేకమైనటువంటి పితృదోషములు ఉంటాయి. కాబట్టి అలాంటి పితృదోషములు ఏవి కూడా ఉండకుండా ఉండాలి అంటే గోకర్ణ క్షేత్రంలో విశేషంగా మోక్షనారాయణ బలి పూజ చేయించడం జరుగుతుంది. ఇలాంటి పితృదోషములు చాలా మంది ఏమిటంటే అమావాస్య రోజే చేయించుకోవాలా అండి, లేదా ఈ యొక్క మాస శివరాత్రి రోజు చేయించుకోవాలని అడుగుతూ ఉన్నారు. మాస శివరాత్రి నాడు చేయించుకోవడం మంచిదే, కానీ ఒకవేళ మీ యొక్క పితృదేవతలు ఎవరైనా సరే ఈ యొక్క చనిపోయినటువంటి తిథి ఏదైతే ఉంటుందో ఆ తిథి రోజున పంచమి అయితే పంచమి, చవితి అయితే చవితి, దశమి అయితే దశమి రోజున చేయించుకోవడం ఇంకా మంచిది. ఎవరైనా మీ కుటుంబంలో గనక సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు, అరవై సంవత్సరాల వయసు నిండకుండానే చనిపోతూ ఉన్నారు, వితంతులు ఎక్కువగా ఉన్నారు, వికలాంగులుగా పిల్లలు పుడుతూ ఉన్నారు, అంగవైకల్యం వస్తూ ఉంది, ఉన్నట్టుండి యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, వివాహం అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, అసలు ఉద్యోగాలు రావట్లేదు, బాగా చదువుకున్న వ్యక్తి కూడా ఐడల్ గా నివసిస్తూ ఉన్నాడు. ఇలాంటి ఇంకా ఎన్నో రకాలైనటువంటి బాధలకి కూడా స్త్రీ శాపము, మాతృశాపము, పితృదోషము, అలాగే ఋషి శాపము, గురు శాపములు ఉంటాయి. ఇన్ని శాపములకి కూడా ప్రత్యేకంగా మోక్ష నారాయణ బలి పూజా కార్యక్రమం గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా మంచి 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 విద్వాంసుల చేత చేయించడం జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా తొందరలో మన ఛానల్లో వస్తుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క గోత్రమును పేరును నమోదు చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనము గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం ఎవరికైనా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేస్తే అరవై డెబ్బై పేజీల్లో జాతకంలో ఉన్నటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణం గురించి, దశ, అంతర్దశ గురించి, భావచక్రముల గురించి, నవాంశ, దశాంశ, ఏకాదశాంశల పదహారు భావచక్రములు, మీ యొక్క వృత్తి, వ్యాపారము, వివాహ సంబంధిత విషయాల గురించి డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మీతో తర్వాతకి మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇందుకు కాను నాకు టైం పడుతుంది, ఖచ్చితంగా one day two days time పడుతుంది. అందుకు ఛార్జ్ కూడా ఏంటంటే two thousand five hundred and eleven rupees charge చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.